Vijay Devarakonda గారు అనుకుంటా ఉన్నా కదా, హిట్ పడాలి, నేను ఎక్కడికి వెళ్ళిపోవాలని చెప్పి ఇది ఒక కంబ్యాక్ అన్నట్లు. ఓకే, కొంతమందికి అర్థం కాకపోవచ్చు, అంటే ఇది కొద్దిగా యుగానికి ఒక్కటి మూవీ ఉందా ఆ టైప్ ఆఫ్, అంటే 1920s నుంచి స్టార్ట్ అయ్యి 1990లో ఎండ్ అవుతుంది అనమాట. హైదరాబాద్ లో ఎండ్ అవుతుంది. అది కూడా శ్రీకాకుళం ఎక్కడో మారు స్టార్టింగే 1990 1920 శ్రీకాకుళంలో జరిగిన సంఘటన అని చెప్పి వచ్చింది అనమాట. ఓవరాల్ మూవీ అయితే అర్థం కాలే. ఇక్కడ మళ్ళీ ఈయన వస్తాడనమాట, హైదరాబాద్ లో ఉంటాడు. దాని తర్వాత శ్రీలంకకి వెళ్ళి స్టోరీ లీక్ చేయకూడదు, కాకపోతే ఫైన్ సినిమా అయితే. అంటే మీరు ఒక యుగానికి ఒక్కడు సినిమా చూసారా ఆ టైప్ ఆఫ్, అంటే రాజు గురించి, దాని తర్వాత కంబ్యాక్ 1920s నుంచి మళ్ళీ 1980 తీసుకొస్తాడు అనమాట. మళ్ళీ 1920 తీసుకెళ్తాడు. అంటే ఒక పచ్చబట్టు సంథింగ్ స్టోరీ అయితే ఉంటది. Okay fine, everything all are fine. Gautam Tilluri గారు అసలు డైరెక్షన్ వేరే లెవెల్లో ఉందన్నమాట. అసలు చెప్పాలంటే డిఓపి ఉంటది, అసలు కెమెరామెన్లు అసలు ఒకటి ఉంటది అనమాట, షార్ట్ పొలంలో వెళ్తా ఉంటారు, అట్లా తిప్పి ఇట్లా తిప్పి అసలు ఆ షాట్ అయితే మైండ్ బ్లోయింగ్ అనమాట.
తో వచ్చినా కొట్టినారు, ఖుషీతో వచ్చినా కొట్టినారు, ఫ్యామిలీ మ్యాన్ తో వచ్చినా కొట్టినారు, కానీ kingdom తో మావాడే ఈసారి తిరిగి కొట్టినాడు. అడవిలో ఉంటది అనకొండ, హిట్టు కొట్టిండు మా బంగారు కొండ. చాలా బాగుంది బ్రో. అసలు అనిరుద్ధ్ అయితే అనిరుద్ధ్ వల్లే బ్రో లీడ్ తీసుకునింది అనిరుద్ధ్. ఎందుకంటే ఒక మిడాస్ టచ్ ఇచ్చిండు, ఆ మ్యూజిక్ కి ఒక హై వచ్చింది, చాలా బాగుంది. vijay devarakonda ఈ మూవీలో అటైర్ గానీ తన లుక్స్ గానీ చాలా డిఫరెంట్. కెరియర్ లోనే the best మూవీగా మిగిలిపోతుందని ఇప్పుడు మా ఫ్యాన్స్ అందరూ ఎప్పటి నుంచో ఇలాంటి ఒక్క మూవీ, ఒక్క స్క్రిప్ట్ అనుకున్నాం. గౌతమ్ తిన్నూరు గారికి చాలా పెద్ద thanks చెప్పాలి. ఎందుకంటే కెరియర్ లో ఇంత మంచి స్క్రిప్ట్ రాసి ఇంత ఎలివేషన్ చాలా బాగా ఇచ్చారు. హై అని చెప్పలేము, లో అని చెప్పలేము, అసలు చింపి పారాడు. చాలా బాగుంది, ఖచ్చితంగా చూడాలా. అది కాకుండా నార్మల్ గా చెప్తారు vijay devarakonda గారికి హేట్ ఎక్కువ, 100% హేట్ హీరో అని. కానీ ఆయన వన్ ఆన్ వన్ మనం వెళ్ళి కలిస్తే ఎంత ఆప్యాయతగా పలకరిస్తారో ఫ్యాన్స్ కి తెలుసు, చాలా మందికి తెలుసు. ఇంకోటి ఏమంటే మా vijay devarakonda ఫ్యాన్సే కాకుండా అదర్ ఫ్యాన్స్ కూడా చాలా పెద్ద thanks చెప్పాలి. ఎవ్వరు హేట్ అసలు హేటే స్ప్రెడ్ చేయలేదు, అందరు సపోర్ట్ చేశారు. అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ కానీ, మెగాస్టార్ ఫ్యాన్స్ కానీ, ఇంకా ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ కానీ చాలా బాగా సపోర్ట్ చేశారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేకపోతాం, అంత బాగుంది. చాలా సంవత్సరాల తర్వాత చాలా సెట్ బ్యాక్స్ వచ్చాయి, ఒకటి రెండు కాదు చాలా సెట్ బ్యాక్స్ వచ్చాయి, చాలా మాటలు తిండు. కానీ at the end of the day finally ఈ రోజు కొట్టేశాడు, రికార్డ్స్ ఖచ్చితంగా కొడతాడు.
భయ్యా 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 ఇప్పుడే భయ్యా kingdom సినిమా చూశాను భయ్యా, థియేటర్ పడిపోయాను అంతే, థియేటర్లో పడిపోయాను.
ఎలా ఉంది బ్రో kingdom?
సినిమా ఉంది భయ్యా, ఆ యాక్టింగ్లు, ఆ డ్యాన్సులు, ఆ ఫైట్లు, బాబా ఏం ఫైట్లు భయ్యా, కేజీఎఫ్ కంటే దారుణంగా ఉన్నాయి భయ్యా ఫైట్లు. ఇంకా ఇందులో సత్యదేవ్ అన్న vijay devarakonda యాక్టింగ్ భయ్యా, ఇద్దరు అన్నదమ్ముల్లాగా ఎమోషన్లో సత్యదేవ్ అన్నను చంపేస్తే నాకు ఏడుపు వచ్చేసింది భయ్యా, థియేటర్లో ఏడు చేశాను భయ్యా. ఇంకా బీజిఎంకి అయితే అనిరుద్ధ్ అన్న నువ్వు ఎక్కడ తమిళనాడు తెలుగులోకి వచ్చి ఎరగ చేసేవు, నా పిచ్చి కుక్కనే గచ్చి కుక్కను కొట్టినట్టు ఆ బీజిఎం కొట్టి అమ్మాయిలు 10 మంది అమ్మాయిలు నన్ను పట్టేసుకోరు భయ్యా భయానికి. ఆ సినిమా భయ్యా ఏ లెవెల్ భయ్యా, ఏ లెవెల్. విజయ్ అన్న ఈ సినిమాతో టాప్ లో కూర్చున్నాడు అంతే. అక్కడి నుంచి ఆయన ఎవరు కలపలేరు, కదపలేరు. విజయ్ అన్న అక్కడి నుంచి ఎవరు కిందకి లాగలేరు అంతే. అన్న చెప్పాడు, చెప్పి మరీ హిట్టు కొట్టాడు మన కొండన్న. ఈ సినిమా అన్నారు ఎవరు, kingdom సినిమా కొండల్లోని కాదు, బండల్లో అన్నారు కాదు, మీ గుండెల్లో ఉంది ఈ సినిమా. మీ రాతి గుండెల్లో ఈ సినిమా వస్తది, మీలో మార్పులు తెస్తది. ఇప్పుడే చెప్పా, ఇప్పుడే చెప్తున్నా, ఇప్పుడే ఎవడు అన్నాడు బయట, నేను కాదు. ఈ రోజే ఈ సినిమా కలెక్షన్ 1000 కోట్లు అన్నాడు. ఈ రోజే ఫస్ట్ డేనే వరల్డ్ వైడ్ మొత్తం కలిపి 1000 కోట్లు టార్గెట్ అన్నాడు. కొట్టిందంటే మాత్రం అన్న ఇంకా టాప్ అంతే. ఫుల్ రన్ లో అయితే చెప్పలేం, ఇంకా ఫుల్ రన్ హాఫ్ రన్ చెప్పలేం, తీసి అంతే. ఇంకా 1000 కోట్లు కొట్టేసాం అంతే. సినిమా ఇండస్ట్రీ కొట్టేసింది అంతే. విజయ్ అన్న టాప్ లో కూర్చునేసాడు అంతే. ఆ నుంచి ఎవరు అతన్ని లాగలేరు, కదపలేరు, జరపలేరు, తొక్కలేరు. అన్న నెంబర్ 1 ఎప్పుడు అయిపోయాడు అంతే. సినిమా ఎప్పుడైతే వచ్చింది అప్పుడే అయిపోయాడు. మీరు అనుకుంటున్నారు అంతే, ఏమనే అదేందా ఆ సినిమా అట్లా అని అనుకున్నారు. అనుకునే వాళ్ళకి చెప్తున్నా, మీ మైండ్లు మారాలి, మీ ఆలోచనలు మారాలి. ఈ సినిమా నీకు ఏం కావాలి? డ్యాన్సులా తీసుకో, ఫైట్లా పెరుక్కో, రొమాన్స్లా లాక్కో, పాటలా వినుకో. హీరోయిన్ భాగ్యశ్రీ క్యారెక్టర్ బై డాక్టర్ అవి. ఈ సినిమాలో ఒక డాక్టర్, ఆ వేషం చేస్తున్న సేపు హీరోయిన్ చూస్తానే ఉన్నారు అంతే. భాగ్యశ్రీ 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 అని. వాడు ఎవడో సచ్చిపోతున్నాడు పోయి భాగ్యశ్రీ కొట్టేసుకున్నాడు పోయి థియేటర్లో. భాగ్యశ్రీ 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 భాగ్యశ్రీ, నీ అమ్మ కడుపు మాడవరే, ఎందుకురా భాగ్యశ్రీ కోసం ఇంత పిచ్చి? సామాన్లు బాగుండే, సామాన్లు బాగుండే, ఏందిరా అరుపులో థియేటర్ మొత్తం.
మూవీ చాలా బాగుందండి. అందరు వెళ్ళి మూవీ చూడండి. Like movie was crazy. Like ఇందులో ఎమోషన్స్ క్యారింగ్ అయినా సరే, విజయ్ దేవరకొండది, సత్యదేవ్ది ఎమోషన్స్ క్యారింగ్ అయినా సరే చాలా బాగుండే. అందరూ ఒకసారి వెళ్ళి మూవీని విజిట్ చేయండి. ఇంకా మూవీలో Gautam sir direction చేయడం అంటే జెర్సీ తర్వాత ఇది ఒక మూవీ నాకు చాలా బాగా నచ్చింది. ఇది ఒక పెద్ద కంబ్యాక్ vijay devarakonda సార్ కి. ఇంకా గౌతమ్ సార్ డైరెక్షన్ చాలా బాగుండే. మీరు ఒకసారి Gautam sir direction box office లో రావడం అంటే చాలా అద్భుతంగా ఫీల్ అవ్వాలి మనము. మనకు ఒక పండగ ఇది ఒక ఈ మూవీలో రావడం గౌతమ్ సార్ డైరెక్షన్ లో. ఇంకా Vijay Deverakonda sir acting అయినా సరే, సత్యదేవ్ సార్ యాక్టింగ్ అయినా సరే చాలా బాగుండే. మీరు అందరూ ఒకసారి వెళ్ళి మూవీ చూడండి, మీకే అర్థమైతే నేను ఎందుకు ఇంత చెప్తున్నాను. అనిరుద్ సార్ బీజిఎం అయితే లైక్ ఆ సినిమాకి అది ఒక అద్భుతం. అనిరుద్ సార్ బీజిఎం ఇవ్వడం లైక్ మనం చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి అనిరుద్ సార్ బీజిఎం ఇవ్వడం. సో అందరు మూవీకి వెళ్ళి చూడండి. Thank you.
Vijay Devarakonda Venkateswara మొక్కుకొని ఈ మూవీ తీసినట్టున్నాడు. 100 కొండలు బదలు కొట్టేసి పైన శిఖరాన్ని అందుకున్నాడు అనమాట vijay devarakonda. ఇచ్చి పడేశాడు ఈ మూవీ తోటి అయితే. కొండన్న కండలు చూస్తే ఆడపిల్ల గుండెల్లో దడదడలు పుట్టేస్తాయి. లేడీ ఫ్యాన్స్ అయితే ఈ మూవీకి అల్టిమేట్. అందరు లేడీ ఫ్యాన్స్ ఉన్నారు సినిమాలో. సగం మంది కింద మొత్తం లేడీ ఫ్యాన్స్, పైన మొత్తం ఊరమాస్ ఫ్యాన్స్ అనమాట. సత్యదేవ్ గారి క్యారెక్టర్ చూస్తే మనకి ఈసారి ఈ మూవీకి వెళ్తే గుర్తొచ్చేది సత్యదేవ్ అన్న, అన్నవరం వెళ్తే గుర్తొచ్చేది సత్యనారాయణ స్వామి అన్నట్టు ఈ మూవీలో అలా తీసాడు అనమాట. అల్టిమేట్ సీన్స్, యాక్షన్ సన్నివేశాలు అయితే ఇచ్చి పడేశాడు.
రౌడీ, ఒక తెలంగాణ హీరో రౌడీ బ్రాండ్ తోటి ఒక మెగాస్టార్ గా, తెలంగాణ మెగాస్టార్ గా ఇంత భారీ విజయాన్ని అందుకున్నాడంటే మనకు కొద్దిగా vijay devarakonda చూస్తే మన గుండె అన్న ఫీలింగ్ కలుగుతా ఉందన్నమాట. భాగ్యశ్రీ మేడం గ్లామర్ చూస్తే అందరికి ఆమె గ్లామర్ చూస్తే లవ్ పుట్టేస్తుంది అనమాట. ఆ హీరోయిన్ అందరికంటే అందగత్తె ఎవరంటే ఇంకా భాగ్యశ్రీ మేడం అని చెప్పేసి ఈ మూవీ తోటి. ఆ రొమాన్స్ సీన్స్ అయితే వేరే అల్టిమేట్ ఉన్నాయి, పిచ్చెక్కిచ్చేసాడు. ఆ అన్న క్యారెక్టర్ కూడా బాగుంది. కేరళ నుండి ఆయన ఎక్కడ పట్టుకొచ్చాడో తెలియదు కానీ గౌతమ్ తిన్ననూరి ఆయన కత్తి పట్టుకొని ఉన్న సీన్, వైట్ షర్ట్ వేసుకొని ఉన్న సీను, అది బాహుబలిలో ప్రభాస్ ని చూసినట్టుంది. ఒక మామూలుగా ఏఐ తీస్తారు కదా అలా ఉంది. సూపర్ ఉందన్న మూవీ మాత్రం చూడొచ్చు. అన్ని లాంగ్వేజ్ లో కొట్టాడు. ఒక లైగర్ అటర్ ఫ్లాప్ తర్వాత ఇలాంటి బ్లాక్ బస్టర్ మూవీ ఇస్తాడని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ మూవీ తో కొట్టాడు. vijay devarakonda కెరీర్ లో 100 crores film ఒకటే ఉంది, ఇంత ఎందుకు పొంగుతాను అనేట వాళ్ళకి ఈ మూవీ నిదర్శనం. ఆయన ఇట్టు కొడితే ఎలా ఉంటది అనేది చూపెడతాడు ఈ మూవీ తోటి. ఇచ్చి పడేశాడు మొత్తానికి అయితే. అడుగుతారా
లాగ్ ఉంది అంటున్నారు కదా,
లాగ్ అంటే క్యారెక్టర్స్ ఎక్కువ ఉన్నాయి. సత్యదేవ్ గారి క్యారెక్టర్ కి అనిరుద్ధ్ గారి బీజం ఎలా అందించాలి, vijay devarakonda గారి క్యారెక్టర్ వెలివేషన్, అందరు పెద్ద యాక్టర్స్ కదా, వాళ్ళ క్యారెక్టర్స్ అన్ని చూస్తా ఉంటే నెగిటివ్ టాకిల్ చేసేటోళ్ళు చేస్తూనే ఉంటారు. మూవీ అయితే సూపర్ ఉంది.
ఇప్పుడు వరుస ఫ్లాప్లు ఉన్న విజయ్ దేవరకొండకి ఇది ఒక హిట్ పడ్డట్టే.
అలాంటి ఇలాంటి హిట్ కాదు, ఎక్కడో మామూలుగా చిన్న క్యారెక్టర్ ఆర్టిస్ట్ చేసుకున్నాడు. ఇలా తెలంగాణ సినిమా ఇండస్ట్రీని శాసించే రేంజ్కి వెళ్ళాడు. ఆంధ్ర తెలంగాణ అని చెప్పండి, తెలంగాణ సినిమా ఇండస్ట్రీని శాసించే రేంజ్కి వెళ్ళిపోయాడు.
ఇప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మనల్ని ఎవర్రా ఆపేదని ఒక డైలాగ్ కొట్టారు కదా, సో దానికి వర్తేనా ఇది? ఇప్పుడు
ఈ మూవీ ఇవాళ షెడ్ లో భగవంత్ కేసరి అదండి, ఉస్తాద్ భగత్ సింగ్ షెడ్ లో పవన్ కళ్యాణ్ కలిసిండు. ఆ డైలాగ్ కి ఇద్దరు అనుకొని ఉంటారు, దానికి మించి ఉంది. మనల్ని ఎవరు రాపేది కాదు, అసలు రౌడీ ఫ్యాన్స్ ఎవరు రాపేది అన్నట్టు ఉంది. నేను ఒక ప్రభాస్ ఫ్యాన్ గా చెప్తున్నాను, వాడు మావాడే. అనిరుద్ధ్ బీజం చూసి వాడి ముఖం మాడిపోయింది అనమాట. అంతే, ఆ ఎలివేషన్స్ కి పిచ్చెక్కిపోయింది అనమాట. ఆర్ట్ పేషెంట్ అయితే ఈ మూవీకి రావద్దు, నేను ముందుగా చెప్తున్నాను. ఎందుకంటే అసలు ఆ బీజంకి మాకే వచ్చేసింది అనమాట, షేక్ వచ్చేసింది, అంత బాగా తీశారు.
సినిమా ఇప్పుడే చూసినాం మేడం. సినిమా చూసిన తర్వాత నిజంగా వేరే లెవెల్ అనిపించింది. సినిమాలో సత్యదేవ గారి క్యారెక్టర్ కానివ్వండి, మన vijay devarakonda గారి క్యారెక్టర్ కానివ్వండి, ఒక మంచి ఎలివేషన్స్ తో ఒక మంచి ఫ్లోలో వెళ్ళిపోతా ఉంటది. సత్యదేవ గారికి క్యారెక్టర్ కి రావడానికి కొంచెం టైం పట్టొచ్చు, బట్ వేరే లెవెల్ అనిపిస్తది. ఆ సీన్స్, ఆ జైల్ సీన్స్ కానివ్వండి, ఆ ఫైట్ సీన్స్ కానివ్వండి, ఆ క్లైమాక్స్ లో నరకడం కానివ్వండి, అన్ని చూసిన తర్వాత vijay devarakonda అన్నలో ఇంతుందా, ఇంత యాక్టింగ్ చేయగలడా, ఇంత మంచి సినిమాలు తీయగలడా, ఇండస్ట్రీ కోసం దేవుళ్ళ మళ్ళీ ఫ్లాప్ సినిమాలు వస్తున్నాయి. మొన్నటి మొన్న ఒక పెద్ద సినిమా ఫ్లాప్ అయినప్పటికీ కూడా ఈ సినిమాతో తెలుగు ఇండస్ట్రీని ఆదుకోవడానికి వచ్చిండు. ఆ జూలై నెలలో ఏదైనా సినిమా ఆదుకునే సినిమా ఏదైనా ఉందంటే అది kingdom సినిమా అని చెప్పుకోవచ్చు. ఆగస్ట్ లో పెద్ద పెద్ద సినిమాలు రావచ్చు, బట్ ఈ జూలై సినిమాకి అన్ని ఫ్లాప్ సినిమాలు వెళ్ళిపోయినాయి, పెద్ద పెద్ద హీరో సినిమాలు ఫ్లాప్ అయిపోయినాయి, మాస్కులు కట్టుకొని పబ్లిక్ బయటికి వెళ్ళిపోతుంది అన్న టైంలో ఈ సినిమాతో కంబ్యాక్ సినిమా అనుకోవచ్చు. తెలుగు ఇండస్ట్రీకి దేవుళ్ళ వచ్చి తెలుగు ఇండస్ట్రీని కాపాడే విధంగా, తెలుగు ఇండస్ట్రీ బద్దలు కొట్టే విధంగా 1000 కోట్లతో ఈ సినిమా ఉండబోతుంది అనేది, 1000 కోట్లు రాబోతున్నాయని చెప్పి పక్కా చెప్పుకోవచ్చు. అన్ని ఎలివేషన్స్, అన్ని సినిమాలు, అంత బుకింగ్స్ అవుతున్నాయి బుక్ my షోలో, టికెట్స్ దొరకట్లేదు. ల్యాగ్ కాదు, పార్ట్ 2 కోసం కొంచెం నార్మల్ గా స్టోరీ ఉంటది, అది ల్యాగ్ కాదు. నిజంగా చెప్తున్నా, మనం చిన్నప్పుడు వేసుకుంటాం బ్యాగ్, ఈ సినిమాలో అస్సలే లేదు ల్యాగ్. నిజంగా చెప్తున్నా, యూట్యూబ్ లో రివ్యూస్ ఇచ్చేది పూల చక్క, ఈ సినిమా బాగాలేదని అంటే మంది పగులుతి పక్క. నిజంగా చెప్తున్నా, vijay devarakonda అన్న ఫ్యాన్స్ కొడతారు, కాకపోయినా నార్మల్ ఆడియన్స్ కూడా కొడతారు, ఎందుకంటే సినిమా అంత బాగుంది. సినిమా బాగలేదు, తొక్క తోటకూర అలాంటివి ఏమన్నా మాట్లాడితే వాడు ఎవడైనా ముందుకు నా ముందుకు రమ్మని చెప్పన్నా, నేను మాట్లాడతా. కావాలంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తా, ఎండి మస్తాన్ భాయ్ అఫీషియల్ అని ఉంటది, రాసుకోమని చెప్పు. కావాలంటే నా నెంబర్ కూడా చెప్పమంటే చెప్తా, వాడు నాకు మెసేజ్ చేయమని చెప్పు, నేను వానికి రెస్పాండ్ ఇస్తా, ప్రతి ఒక్కరికి రెస్పాన్స్ ఇస్తా. కావాలని నెగిటివ్ రివ్యూ ఇస్తుర్రు అన్న. అల్లు అర్జున్ అన్న vijay devarakonda ఇద్దరు కలిసి ఉంటారు కాబట్టి అల్లు అర్జున్ అన్న మేము నెగిటివ్ ఇవ్వాలి, అల్లు అర్జున్ అన్న ముందుకు వెళ్ళిపోయాడు పుష్ప సినిమాతోని, vijay devarakonda ఈడనే ఉండిపోవాలి. ఎక్కడ అల్లు అర్జున్ అన్న cinema Vijay Deverakonda cinema top 1 top 2 వస్తది, తర్వాత మేమంతా కిందికి పడిపోతాం, వేరే హీరోలు అందరు కిందికి వెళ్ళిపోతారనే దురుద్దేశంతోనే ఇవన్నీ నెగిటివ్స్, ఈ ట్రోల్స్ జరుగుతా ఉన్నాయి. ఇవన్నీ ఆపాలి. ట్రోల్స్ చెప్పలేమన్నా, మనలో ఉన్న మన అంతరాత్మ లాంటి ఫ్యాన్స్ ఉంటారు కొంతమంది. నాకు ఆ హీరో ఎదగొద్దు, నా హీరోనే ఎతకాలి, మా హీరోనే ఉండాలి, మా హీరో కలెక్షన్సే ఉండాలి, మా అన్ననే 2000 కొట్టాలి, వేరే హీరో రావద్దు ఆడికి.
కానీ అసలు ఏంటి రొటీన్, నాకు అసలు ఈ సినిమా పిచ్చెక్కుతుంది. సినిమాలు చూడాలంటే యాక్షన్స్ ఎక్కువ ఉన్నాయి, అంత బాగుంది కానీ కాన్సెప్ట్ ఏ బాగాలేదు. కొంచెం కాన్సెప్ట్ డిఫరెంట్ చేయండి అన్న. ఈ కాస్ట్యూమ్స్ చేంజ్ చేయండి, మెడల గొలుసు లేంది, కడా లేంది, లాగేం లేదు. బాగుంది సినిమా కానీ కొంచెం కండలు బాగున్నాయి. తిరుమలలో ఉంటాయి 7 కొండలు, మా vijay devarakondaకు ఉన్నాయి కండలు, కండలు సిక్స్ ప్యాక్లు కండలు. డైరెక్షన్ పార్ట్ అంతా బాగానే ఉంది కానీ కొంచెం ఇంకా వేరే లెవెల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
చింపేసిండు బ్రో, మైండ్ తెంగింది.
చింపేసిండు చింపేసిండో ఇరుగొట్టిండో ఏం చేసిండో కానీ ఆ సినిమా ఎలా ఉందో చూసే తెలుస్తుంది. కానీ ఓవరాల్ గా అయితే నాకు 5.1 అన్న,
5.1 1 1 5 out of 1.
నాదైతే 3.5 రేటింగ్ ఇస్తా. సూపర్ సినిమా బాగుంది, చూడండి. వన్ టైం చూడండి. డైలాగులు 5 నిమిషాలు టైం ఇవ్వండి. సావుడు సచ్చుడు.
టాప్ లో నా టాప్ లో వెళ్ళి కూర్చుంటాడు విజయ్ అన్న. ఏ టాప్ లా? ఇంటి పైన టాప్ లా.
బాగా తీశాడు అన్న. బీజిఎం అయితే బాగా తీశాడు. క్లైమాక్స్ అయితే పార్ట్ 2 అని ఇచ్చాడు. పార్ట్ 2 అనేది రావచ్చు రాకపోవచ్చు, కానీ పార్ట్ 2 వస్తే మాత్రం చెప్పుకోవడానికి అయితే మరో హిట్ అని చెప్పుకోవచ్చు vijay devarakonda గారికి అయితే. మూవీ అయితే ఒక్కసారి ఇప్పుడు చాలా వరకు మూవీకి వచ్చి 200 పక్క 300 పక్క అంటారు, అది కరెక్ట్ అయితే కాదు. ఒక్కసారి మూవీ చూసి వచ్చిన తర్వాత మాట్లాడండి అంతే.
హిట్ పడ్డట్టేనా విజయ్ దేవరకొండ?
vijay devarakonda అయితే ఇప్పటి వరకు తను చాలా మూవీస్ తీశాడు. ఇప్పటి వరకు చాలా చాలా మూవీస్ మైనస్ లో ఉన్నాయి, కానీ ఈ మూవీలో బ్లాక్ బస్టర్ అని చెప్పుకోవచ్చు. The best movie.
మనల్ని ఎవరన్నా ఆపేయని ఒక డైలాగ్ ఉంటారు సో ఆపినట్టేనా లేకపోతే
లేలే ఎవరు ఇంకా ఆపనగైతే ఎవరు రాకపోవచ్చు.
ఎంత రేటింగ్ ఇస్తారు?
నేనైతే 4 పాయింట్ అయితే పక్క ఇవ్వచ్చు. ఎందుకంటే నేను సలార్లో ప్రభాస్ని చూసిన కట్అవుట్ ఉన్నది, అలాగే నాకైతే ప్రభాస్ గుర్తుకొచ్చాడు తన కట్అవుట్ చూసి.
సినిమా అయితే చాలా బాగుంది అసలు, సూపర్ సినిమా. సినిమాకి అసలు నెక్స్ట్ సెకండ్ పార్ట్ 2 ఎప్పుడు వస్తుందని చూస్తూ ఉండాలి.
విజయ్ యాక్టింగ్ ఎలా అనిపించింది?
Super come back
one man show అంటున్నారు, నిజంగానేనా?
Singh one man show, one man show మొత్తం విజయ్ పైనే నడుస్తుంది సినిమా అంతా, విజయ్ పైనే నడుస్తుంది. అసలు బెదర్ క్యారెక్టర్స్ ఏవైతే ఉన్నాయో అది సూపర్ అసలు.
బ్రదర్ సెంటిమెంట్ ఏదో ఉంది అంటున్నారు, వర్కౌట్ అయిందా?
అవును సూపర్, అదే చాలా బాగుంది సినిమా అంతా బెదర్ సెంటిమెంట్ పైన నడుస్తుంది. ఒక అన్న గురించి ఒక తమ్ముడు వెతికే ప్రాసెస్ ఇదంతా. పార్ట్ 2 ఇంకా బాగుంటుంది నాకు తెలిసి అయితే. Come back,
వరుస ఫ్లాప్ ఉన్న Vijay Deverakonda hit పడ్డట్టేనా?
come back super, ఇంకా నుంచి సూపర్. ఇంకా
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు మీరు?
5 out of 5.
కానీ స్టోరీలో మెయిన్ ప్రాబ్లం వచ్చేసి కంటెంట్ లేదు. సెకండ్ హాఫ్ మిడ్ పాయింట్ తర్వాత డైరెక్టర్ ఏం చెప్పాలనుకుంటున్నారో అర్థం కాదు. అండ్ క్లైమాక్స్ అయితే వరస్ట్ క్లైమాక్స్ అన్న. మొన్న తమ్ముడు సినిమాకి అలానే జరిగింది. తమ్ముడులో స్టోరీ బాగుంది కానీ సెకండ్ హాఫ్ పోగొట్టారు. ఇది కూడా అంతే, స్టోరీ బాగానే ఉంది, ఇంటెన్సిటీ డెప్త్ ఉంది స్టోరీలో, కానీ ప్రాబ్లం ఎక్కడంటే ఎండింగ్ అనేది కరెక్ట్ ఇవ్వట్లేదు. ఎండింగ్ ఆ పార్ట్ 2కి హింట్ ఇచ్చాడు కానీ పార్ట్ 2 అంత అవసరం లేదు. ఏంటంటే స్టోరీని డ్రాగ్ చేయడానికి ట్రై చేశాడు. మెయిన్ స్టోరీ ఏం లేదు. ఏంటంటే యాక్చువల్గా విజయ్ మూవీలో ఏదైతే కాజ్ కోసం ఫైట్ చేస్తాడో ఆ కాజ్ అనేది ఫెయిల్ అయిపోతుంది యాక్చువల్గా, అంటే అది సక్సీడ్ అవ్వదు. కానీ అది పక్కకు పెట్టేసి మళ్ళీ అసలు టైటిల్ కి తగ్గట్టు టైటిల్ కి యాప్ట్ చేయడానికి సినిమాని నరేట్ చేసినట్టు అనిపించింది. అది ప్రేక్షకులకు ఆడియన్స్ కి కానీ అంత కన్విన్సింగ్ అనిపించదు. ఓవరాల్ గా అయితే విజయ్ ఫ్యాన్స్ కి కానీ నార్మల్ ఆడియన్స్ కానీ మళ్ళీ డిసప్పాయింట్ చేశాడు. బట్ ఒకటే ప్లస్ పాయింట్ ఏంటంటే బీజిఎం కానీ కొన్ని యాక్షన్ సీక్వెన్సెస్ కానీ మరీ ప్లాట్ గా కాకుండా ఓకే, పెట్టిన డబ్బులకి వర్త్ అన్నట్టు అనిపించింది. కానీ ప్రాబ్లం ఎక్కడ వచ్చింది అంటే సెకండ్ హాఫ్ లో చెప్తున్నా కదా, సెకండ్ హాఫ్ లో ఒక మిడ్ పాయింట్ తర్వాత అక్కడ నుంచి క్లైమాక్స్ వరకు, క్లైమాక్స్ అయితే వరస్ట్ క్లైమాక్స్. అంటే మనం రెగ్యులర్ కమర్షియల్ ప్లాట్, విలన్ అయితే డమ్మింగ్ చేశాడు అన్న. టు బి ఫ్రాంక్ చెప్పాలంటే విలన్ ని డమ్మి చేశాడు. విలన్ పెర్ఫార్మెన్స్ కానీ అండ్ హీరోయిన్ పెర్ఫార్మెన్స్ కానీ, చుట్టూ వీళ్ళిద్దరు స్టోరీ మొత్తం విజయ్ ఉన్ను సత్య చుట్టూ తిరుగుతుంది. అక్కడి వరకు బాగానే ఉంది. కానీ ఎప్పుడైతే అది పక్కకు పెట్టాడో సినిమా అనేది.
మేడం సినిమా అయితే బాగా హెవీ ఉంది. ఆయన ఫ్యాన్స్ నచ్చితేనే హిట్ అవుతుంది, లేకపోతే పట్ అవుతుంది. ఆయన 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 ఫ్యాన్స్ మీద ఆధారపడి ఉంది సినిమా. ఇప్పుడు వాస్తవం చెప్పాలంటే 6 థియేటర్లు ఉన్నాయి ఈరోజు. 6 థియేటర్లు మొత్తం ఫుల్ అయిపోయినాయి. కానీ ఒక రైతుకు 10 ఎకరాలు ఉంటే ఒక ఎకరం పచ్చగుండగానే కాదు మేడం, ఇది pan India pan world cinema. 10 ఎకరాలు పచ్చగుంటే రైతుకు బాగా పంట పండుతుంది. ప్రొడ్యూసర్ కూడా ఒక ఐమాక్స్ థియేటర్ మొత్తం ఫుల్ కాగానే భారతదేశంలో ఉన్న థియేటర్లు అన్ని ఫుల్ అవుతాయి అన్నది లేదు కదా, అవునా కదా? అందు గురించి అందరికీ నచ్చే విధంగా సినిమా స్టోరీ లేదు. ఎందుకు లేదు అంటున్నా అంటే దేవరలో ఉన్న సముద్రమే ఉంది, దేవరలో ఉన్న పడవలే ఉన్నాయి, దేవరలో ఉన్న ఆదివాసులే ఉన్నారు. దేవరలో కూడా ఎవరున్నారంటే ఆచార్యలో ఉన్న పడవలే ఆచార్యుల చిరంజీవి ఉంది కదా, ఆచార్యలో ఉన్న పడవలే ఆచార్యలో ఉన్న సముద్రమే ఆచార్యలో ఉన్న ఆదివాసులే. కాకపోతే ఏంటంటే ఎన్టీఆర్ గారికి అదృష్టం ఏంటంటే ఆయన డ్యాన్స్, ఆయన స్టెప్పులు, ఆయన డ్యాన్స్ తోటి మ్యాజిక్ చేసి థియేటర్కి రప్పించుకోండి పబ్లిక్ని. ఆయన ఫ్యాన్ బేసిక్ ఉంది కాబట్టి థియేటర్కి వచ్చారు, చూశారు. సినిమా పాస్ ఆఫ్ ఎలా అనేది ఎట్లా తెలుస్తుంది మేడం? డబ్బులు వస్తేనే తెలుస్తుంది, అవునా కదా? ఆయన డ్యాన్స్కున్న మ్యాజిక్ థియేటర్కి వచ్చారు. లాగ్ ఏం లేదు కానీ బాగా హెవీ ఉంది మేడం. నేను బాగలేదని చెప్తాలే కానీ బాగా హెవీ ఉంది. హెవీ అంటే నేను 60 కేజీలు ఉన్నా, 50 కేజీలు బరువు పెడితే మోస్తా, 70-80 కేజీలు పెడితే ఏమైపోతుంది అది అట్లా. అంటే మన స్టార్టింగ్ కూర్చుంటే ఎండింగ్ వరకు అట్లా ఉంది. ఇప్పుడు మనిషి అన్న తర్వాత సీట్లో కూర్చున్నప్పుడు అట్లా ఉండాలి. మనం ఇట్లా చూసినామంటే అంటేనే.
నా కళ్ళు తీస్తే మళ్ళీ గుర్తుపట్టరు కదా. ఇప్పుడు సినిమా ఎట్లా ఉంటుంది మేడం, వాడు అందులో ఉన్నోడు సీట్లో కూర్చున్నోనికి దూరిపోతాడు మేడం ఆటోమేటిక్. మీరు చూస్తారో చూడరో. ఒక సినిమాలో ఒక మా ఏరియాలో మిర్యాలు కూడా పచ్చిగా మా తెలంగాణలో గొల్లోళ్ళు అంటారు, ఆ యాదవులు కూడా అంటారు, మా ఏరియాలో గొల్లోళ్ళు అంటారు. ఒక ఆయన ఆ సంతకు పోయి గొర్రెలు అమ్ముకొని పోయి సినిమా పోయిండు, దుడ్డు గర్ర తీసుకొని పోయిండు. గుర్రం ఉరికొస్తుంటే నీ అమ్మ నామే పడుతుంది అని చెప్పి దుడ్డు గర్ర ఇసిరి తగ్గిండు, ఆ పరద మొత్తం చినిగింది. అంటే ఆ వ్యక్తి అనేది ఏంటంటే దానికి మొత్తం అందులో నీలం అయిపోయిండు. మనిషి అయిన వాడు సినిమా రాగానే సంతోషం వాళ్ళ అట్లా మనిషిలో మార్పు రావాలి. ఇట్లా చూసినామా అంటే పచ్చివాతం తినలాగా. కానీ కానీ అన్నావు కదా, ఇక అట్నే ఉంది ఇక. అర్థమైందా మేడం? మనిషి అనేవాడు అట్లా సినిమా మొత్తం హెవీ అంటే అట్లా సీరియస్ గా ఇక అందు ఏం లేదు. ఇప్పుడు వాడు సచ్చిండా బతికిండా, ఇటు తిన్నడా తినలేదా అనేది నువ్వు పిలిస్తే పలకాలే, ఆ తిన్నా తినలేదు ఏదో ఒకటి అనాలి కదా. అదే నేను అనేది.